నిన్న సాయంత్రం సుధీర్ అనాథాశ్రమానికి సడన్ గా వచ్చారట pawan kalyan. సుడిగాలి సుధీర్ ఒక అనాథాశ్రమంలో పిల్లల్ని మరి ఎంతో చక్కగా చదివేళ్ళకి కావాల్సిన విషయాలు, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి మరి భోజన వసతి సౌకర్యాలు కూడా కల్పిస్తారన్న సంగతి తెలిసిందే. సో అలా సుడిగాలి సుధీర్ యొక్క మరి ఎంతో అనాథాశ్రమానికి సంబంధించిన విషయాలు తెలిసిన pawan kalyan మరి అక్కడికి వచ్చినట్టుగా తెలుస్తోంది. pawan kalyan అనాథాశ్రమానికి వచ్చి మరి సుధీర్ చేస్తున్న సాయం చూసి ఆయన మెస్మరైజ్ అయిపోయారట. చాలా సంతోషంగా ఉందని, మీరు ఇలా ఎంతో చక్కగా వీటి కోసం పనిచేయడం చాలా ఆనందంగా ఉందని ఆయన చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మొత్తానికి సుడిగాలి సుధీర్ అయితే ఇక్కడ చాలా సంతోషంగా మరి pawan kalyan రాకతో ఆనందం వ్యక్తం చేసినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయాలు కూడా ఎంతో వైరల్ అవుతోంది. సో సుడిగాలి సుధీర్ ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయాల పట్ల ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో సుధీర్ ప్రస్తుతం మరి తన సినిమాలతో పాటు కూడా ఇలాంటి సోషల్ సర్వీసులు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయం తెలుసుకుని ఎంతో వైరల్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. మొత్తానికి సుడిగాలి సుధీర్కి సంబంధించిన ఈ విషయాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. మరి సుధీర్ ప్రస్తుతం ఎంతో చక్కగా తన సినిమాలు తీసుకుంటూ ఎంతో అద్భుతంగా ముందుకు వెళ్తున్నారు. అంతేకాకుండా ఇలా సోషల్ సర్వీస్ కూడా చేస్తున్నారు. అప్పుడప్పుడు ఈటీవీలో కనిపించే ఓ ప్రత్యేకమైన ఫంక్షన్స్లో ఆయన ఎంట్రీ ఇస్తున్న సంగతి తెలిసిందే. కాబట్టి సుధీర్ అటు సినిమాలతో పాటుగా ఇటు తన సోషల్ సర్వీస్ని కూడా కొనసాగిస్తుండడం చూసి మరి pawan kalyan ఎంతో సంతోషించారట. అలాగే రాజకీయాల్లో కూడా సుధీర్ పవన్ వెంట జనసేన కోసం వెళ్తారన్న సంగతి తెలిసిందే. ఎలక్షన్ సమీపిస్తే ఖచ్చితంగా pawan kalyan సుధీర్ వెంట నడుస్తారన్న సంగతి కూడా మనకు తెలిసిందే.